ఈరోజైతే మీకు నేను ఒక మంచి ప్లాన్ చూపించడానికైతే వచ్చేసాను. అదేనండోయ్ శంకు పూలు. ఈ శంకు ఫ్లవర్స్ ఎక్కువగా బ్లూ కలర్లోనే మనం చూస్తూ ఉంటాం కదా. వైట్ కలర్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఫ్లవర్స్ ఫుల్గా వేసేసింది. కొన్ని కొన్ని వీటిలతో ఫీమేలు మేలు ఉంటాయి. కొన్ని ఫ్లవర్స్ మనకు తెలియదు కాబట్టి కొన్ని ఫ్లవర్స్ అలా ఉంచేసినప్పుడు సీడ్స్ మనమే తయారు చేసుకోవచ్చు. ఒక 4-5 ప్లాంట్స్ వచ్చినాయనుకో, ఇది కూడా సీడ్ అవ్వేటట్టుంది. కొన్ని ఫ్లవర్స్ని అలా ఉంచేస్తారు. వీటిలో మేలు ఫీమేల్స్ రెండు రకాలు ఉంటాయి. అందువల్ల మనకి వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ప్లాంట్ అయితే. వీటిని పెద్ద కంటైనర్లో వేసుకున్నాం అనుకోండి, ఫ్లవర్స్ ఏమీ లే, కొంచెం వాటర్ ఇస్తే చాలు, కొంచెం ఎరువు వేస్తే చాలు, మన పూజకైతే రెడీ అయిపోతాయి. శివయ్యకి ఎంతో ప్రీతిమైన ఈ శంకు ఫ్లవర్స్ మన ఇంట్లో మనం ఎన్ని కొని అలంకార పరంగా పెట్టినా కూడా ఆ హ్యాపీనెస్ అనేది ఉండదు. ఏంటంటే మనమే వేసి మనం భగవంతుడికి పెట్టినప్పుడు కోసి ఎంత బాగుండాలి. ఒక 4-5 రకాలు అపార్ట్మెంట్స్లో ఉన్నా కూడా ఈ శంకు ఫ్లవర్స్ అయితే వేసుకోవచ్చండి. ఎంత హెల్దీగా ఉందో చూడండి ఫ్లవరు. నేనైతే 4-5 రకాలు ఆన్లైన్లో తెప్పించాను. దీనికైతే ఇదంతా ప్లాంట్ కోసం ఫ్రేమింగ్ చేశాను నేను, మా చిన్నోడు. ఇవంతా అల్లుకున్న తర్వాత మీకు నేను చూపించాలనుకున్నాను, ఎందుకంటే అప్పుడైతే బ్యూటిఫుల్గా ఉంటుంది కదా ఫ్రేమింగు, అందుకోసము. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. నాకైతే చాలా చాలా హ్యాపీనెస్గా ఉంది. ఈ ప్లాంట్ ఇన్ని ఫ్లవర్స్ వేసుకొని ఇట్లాగా పైకి అల్లుకుంటూ ఉంటే ఎంత సంపాదించినా లేని హ్యాపీనెస్. ఒక 2-3 ప్లాంట్స్ మనం వేసుకున్నాక అవి ఫ్లవర్స్ ఎట్లా ఇచ్చినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుందంటే అంత సంతోషంగా ఉంటుంది. ఏమో వెజిటేబుల్ ఫ్రూట్స్ కన్నా నాకు ఫ్లవర్స్ వేసుకుంటేనే ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే భగవంతుడికి పెట్టుకోవచ్చు. ఇంటి ముందర మార్నింగ్ లేయంగానే మనం చూసినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది. మాకైతే రెడ్ సాయిలే దొరుకుతుంది, ఎందుకంటే అపార్ట్మెంట్స్ కాబట్టి. ఇవన్నీ ఏంటంటే తపకులు డైరెక్ట్గా వేయకుండా ఇలాగా వేసుకున్నాం అనుకోండి, దీంట్లో వాటరింగ్ ఇచ్చిన ప్రతిసారి ఇది సాయిల్గా తయారవుతుంది కదా. ఈ సాయిల్గా తయారైంది లోపలికి మనకి ఫుడ్లా వెళ్తుంది.
ఇలాగ వేస్టేజ్ అంతా టీ డికాషను, వెజిటేబుల్స్ అవన్నీ డైరెక్ట్ వేయకుండా ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది కుళ్ళి అంతా మనం వాటర్ ఇచ్చినప్పుడల్లా వెళ్తుంది. అప్పుడు డీకంపోజ్ అయిన తర్వాత మనము కంపోస్ట్ తయారు చేసుకుంటాము కదా, దాంట్లో వేసుకోండి. ఈ వేస్టేజ్ అంతా మళ్ళీ మనకి ఎరువుగా తయారవుతుంది. ప్రతి ఫ్లేవరు ఎంత హెల్దీ ఉందంటే అంత హెల్దీ. నేను ఎక్కువ ఎల్లో కలర్ ఫ్లవర్సే చూస్తున్నాను, శంకు ఫ్లవర్స్. మా ఇంట్లో కూడా ఉందనుకోండి ఊర్లో. ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసేదానికైతే ఫ్లవరు. వాటరింగ్ ఇచ్చాను కదా ఇప్పుడే. ఇంకా ఉండేదా? ఇలాంటి మంచి ప్లాంట్స్తో మీ ముందుకు నేను ఎప్పుడు రెడీగా ఉంటాను. ఎప్పుడు మన ఫుల్ వీడియోస్లో ఇవైతే మీకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి ఒకసారి.